ప్రియులారా, దేవుడు ఇశ్రాయేలులను ఐగుప్తులో నుండి కనాను దేశంలోనికి నడిపించినప్పుడు అరణ్యంలో దేవుడు మేఘంలో ఉండి వారిని కాపాడుచు వచ్చినట్లుగా గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అయితే ఈ మేఘాన్ని గురించి, మేఘములో దేవుని రాకడ గురించి పరిశుద్ధ గ్రంథములో 20 సార్లు ప్రత్యేకంగా వ్రాయబడి ఉంది. అందులో ఒక 5 మేఘాలని ఈ దినం మనం చూసుకుందాం. దేవుని మహిమ మేఘం. మొట్టమొదటిగా ఇశ్రాయేలీలు మేఘరూపంలో యెహోవా దేవుడు నడిపించిన విధానాన్ని నిర్గమకాండంలో 13వ అధ్యాయము 21వ వచనము నుండి 22వ వచనం వరకు మనం చూస్తే, వారు పగలు రాత్రి ప్రయాణం చేయనట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములోను వారికి వెలిగించుటకై రాత్రి వేళ అగ్ని స్తంభములోను ఉండి ప్రజలను ఎదుటి నుండి తొలగింపలేదు. ఆయన పగటి వేళ మేఘస్తంభమునైనను రాత్రి వేళ అగ్ని స్తంభమునైనను ప్రజల ఎదుటి నుండి తొలగింపలేదు అని వ్రాయబడి ఉంది. అదే సంఖ్యాకాండము 9వ అధ్యాయము 17వ వచనంలో ఆ మేఘము గుడారం మీద నుండి పైకెత్తబడినప్పుడు ఇశ్రాయేలు ప్రయాణమై సాగిరి. ఆ మేఘము ఎక్కడ నిలిచెనో అక్కడనే ఇశ్రాయేలు తమ తమ గుడారములను వేసుకొనిరి. రెండవసారిగా మేఘం ఎర్ర సముద్రంలో ఇశ్రాయేలీలను రక్షించిన మేఘం. ఇశ్రాయేలు ప్రయాణమైపోతూ ఉంటే ఐగుప్తీయుల సైన్యము రథములతో వారిని వెనుక ప్రయాణించు వారిని పట్టుకోవడానికి ప్రయాణించున్న సమయంలో ఎర్ర సముద్రము అడ్డొచ్చింది. అడ్డొచ్చినప్పుడు అప్పుడు యెహోవా దేవుడు మోషేతో అంటున్నాడు, సాగిపోవుడి అన్నాడు. సముద్రం మీద నీ చేయి చాపు, అప్పుడు నీళ్లు ఆ పక్కకి ఈ పక్కకి గోడవలే వచ్చేసి ఎండిన నేలలో కనబడుతుంది. ఆ నేలలో ఇశ్రాయేలు ప్రయాణం అయిపోవచ్చు అని చెప్పినప్పుడు మోషే తన కర్రను చాపగా సముద్రం చీల్చబడి దారి ఏర్పడినట్లుగా చూస్తూ ఉన్నాం. నిర్గమకాండము 14వ అధ్యాయము 19, 24 వచనములు. ఆ మేఘం వారి ఎదుటి నుండి పోయి వారికి ఐగుప్తీయులకును మధ్యలో నిలిచెను. అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను. కానీ అది రాత్రి ఇశ్రాయేలీయులకు వెలుగు ఇచ్చెను కనుక ఆ రాత్రి అంతయు ఇశ్రాయేలీయుల సేనను ఐగుప్తీయులు సమీపింపలేదు అంటాడు అక్కడ. కాబట్టి ఐగుప్తీయులు సమీపింపకుండా దేవుని యొక్క మేఘము ఏమైందంటే వారికి మధ్యలో, ఆ సేనకి ఈ సేనకి మధ్యలో నిలిచినప్పుడు, కారుమబ్బుగా ఉన్నప్పుడు ఐగుప్తీయులకు చీకటిగా ఉంది. ఆ మేఘము రాత్రి వెలిగిచ్చింది కనుక ఇశ్రాయేలీయులకు మాత్రమే వెలుగు కలిగింది. మూడవసారిగా ప్రత్యక్షమైన మేఘం సీనాయి అరణ్యంలో ప్రత్యక్షమైంది. నిర్గమకాండము 14వ అధ్యాయము 10వ వచనం. ఇశ్రాయేలీయుల సర్వసమాజముతో మాట్లాడుచుండగా వారు అరణ్యము వైపు చూచిరి. అప్పుడు యెహోవా మహిమ ఆ మేఘములో వారికి కనపడెను. యెహోవా మహిమ మేఘాన్ని ఇశ్రాయేలీయులు అందరూ అక్కడ చూస్తూ ఉండగా ఆ మేఘము వారికి కనిపించింది. నాలుగోసారిగా ఆ మేఘము సీనాయి పర్వతం మీద మోషేతో మాట్లాడినప్పుడు కనిపించింది. నిర్గమకాండము 19వ అధ్యాయము 9వ వచనము నుంచి 16వ వచనం వరకు మనం చూడగలిగితే, యెహోవా మోషేతో, ఇదిగో నేను నీతో మాట్లాడినప్పుడు ప్రజలు విని నిరంతరము నీయందు నమ్మిక ఉంచినట్లు నేను కారు మబ్బులో నీ యొద్దకు వచ్చేదనని మోషేతో చెప్పాడు దేవుడు. ఆ కాలములో మోషేతో దేవుడు ఒక స్నేహితునితో మాట్లాడినట్లు ముఖాముఖిగా మాట్లాడుతున్నాడట. కాబట్టి ఆయన మాట్లాడినప్పుడు ఆ మేఘములో భయంకరమైనటువంటి వెలుగు వస్తూ ఉండేదన్నమాట. ఆ వెలుగును చూసినప్పుడు ప్రజలు భయపడుతూ ఉండేవారు. ఐదవసారిగా ఆ మేఘము సీనాయి కొండ మీద మోషేకు ప్రత్యక్ష గుడారం ఎలా వెయ్యాలో దాని కొలతలతో సహా చెప్పినప్పుడు ప్రత్యక్షమైంది. నిర్గమకాండము 40వ అధ్యాయము 34వ వచనం నుండి 38వ వచనం వరకు మనం చూస్తే, అప్పుడు మేఘము ప్రత్యక్షపు గుడారమును కమ్మగా యెహోవా తేజస్సు మందిరమును నింపెను. ఆ మేఘం మందిరం మీద నిల్చుట చేత మందిరము యెహోవా తేజస్సుతో నిండెను గనుక మోషే ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళలేకుండెను. మేఘము మందిరము నుండి పైకి వెళ్ళినప్పుడు ఇశ్రాయేలీలు ప్రయాణమైపోయిరి. ఇదే వారి ప్రయాణ పద్ధతి. ఆ మేఘం పైకి వెళ్ళినప్పుడు వెళ్ళని ఎడల అది వెళ్ళు దినం వరకు వారు ప్రయాణం చేయకుండిరి. ఇశ్రాయేలందరి కన్నుల ఎదుట పగటివేళ యెహోవా మేఘము మందిరం మీద ఉండెను, రాత్రివేళ అగ్ని దాని మీద ఉండెను. వారి సమస్త ప్రయాణములలో ఇలాగునే జరిగెను. అలాగు ఇశ్రాయేలీయులను ఎన్నుకొని వారిని తన ప్రజలుగా ఆయన వాగ్దానం చేసినటువంటి ఆ వాగ్దత్త దేశంలోనికి, పాలు తేనెలు ప్రవహించేటటువంటి ఆ దేశంలోనికి నడిపించడానికి దేవుడు ఈ విధంగా తన ప్రజలను కాపాడాడు ఆ కాలంలో. ఈ కాలంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడైనటువంటి దేవుడు మనలను కాపాడుతూ మనలను నడిపిస్తూ ఉన్నాడు. ఆయన మాట విని ఆయన రాజ్యంలో ప్రవేశించడానికి మనము ప్రయాణించవలసిన వారమై ఉన్నాం. దేవుడి ఈ వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.